నమస్తే. మధ్యప్రదేశ్ బైతూల్లో ప్రజలు బుల్డోజర్లు తీసుకొని కొన్ని ఇళ్లపైకి, ఆ ఇల్లు కూల్స్తాం మేము అని చెప్పి ఊరేగింపుగా హిందూ సంఘాల వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. అక్కడ వాళ్ళు ఇచ్చిన నినాదాలు ఏంటంటే, మాకు యోగి ప్రభుత్వం లాగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు, మాకు యోగి రాజ్యం కావాలి అని చెప్పి నినాదాలు చేశారు. అసలు హిందూ సంఘాలతో కలిసి ప్రజలు బుల్డోజర్లు తీసుకొని కొందరి ఇళ్లపై ఎందుకు వెళ్ళారు ఈ బైతూల్లో అని ఒకసారి చూస్తే, ఇక్కడ ముల్తాయి అనే ప్రాంతంలో శిశుపాల్ యాదవ్ అనే ఒక ఆర్ఎస్ఎస్ ప్రచారక్ బైక్ పై వెళ్తుండగా కొంతమంది ముస్లిం యువకులతో ఘర్షణ జరిగింది. దీంతో వాళ్ళు ఆ ఆర్ఎస్ఎస్ ప్రచారక్పై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఈ వార్త దావాలనంగా పెద్ద ఎత్తున హిందూ సంఘాలు ప్రదర్శనలకు దిగాయి. ఆర్ఎస్ఎస్ ప్రచారక్పై దాడి జరగడం అనేది అది ఒక బీజేపీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రంలో, దీన్ని ప్రజలు జీర్ణించుకోక పెద్ద ఎత్తున బుల్డోజర్లు తీసుకొని ఎవరైతే ఆ ఆర్ఎస్ఎస్ ప్రచారక్పై దాడి చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇళ్లపైకి వెళ్ళి ఆ ఇల్లు కూల్చే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు అడ్డుకొని వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపేయడం జరిగింది. కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళంటే వాళ్ళు మాకు యోగి లాంటి యాక్షన్ కావాలి ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి యోగి లాంటి యాక్షన్ మధ్యప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటుందా? ఆర్ఎస్ఎస్ ప్రచారక్పై దాడి చేసిన ఆ మతోన్మాదులకు బుల్డోజర్ యాక్షన్ ఉంటుందా? వేచి చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.